హాయ్ అండి, చూస్తున్నారు కదా బిల్ వచ్చేసి మనకి 3800 పడింది అనమాట. డీమార్ట్కి అయితే వెళ్ళేసి వచ్చేసాము. 3కి వెళ్ళామండి, 5 కల్లా వచ్చేసాము. ఒక 2 అవర్స్లో అన్నీ అయిపోయాయి అనమాట. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, 4000 అయిపోయింది అనమాట ఈ మంత్. ఇంకా గ్రాసరీస్ ఎక్కువ అయిపోయాయి, సోప్స్ ఇవన్నీ కాస్ట్ ఎక్కువ అవడం వల్ల. ఇది చూస్తున్నారు కదండి, పల్లీలు, అలాగే ఉప్మా రవ్వ, మినపప్పు, ఇడ్లీ రవ్వ, అలా అన్నీ తీసేసుకున్నాము. కాకపోతే ఇవన్నీ ఓపెన్ అయిపోయి కొన్ని పోతున్నాయి అన్నమాట. అలాగే ఎండుమిర్చి, అలాగే ఇవి చూస్తున్నారు కదండి, మ్యాంగో వచ్చేసి టమాటో వచ్చేసి 2 పిక్కలు తీసుకున్నాను. అలాగే కంఫర్ట్ ఇలాగా పెద్దది తీసేసుకున్నానండి, 2 లీటర్ ప్యాక్ అనమాట ఇది. ఇది వచ్చేసి మనకి ఎక్కువగా దీంట్లో ఏంటంటే మనకి బాటిల్స్లో చాలా తక్కువ క్వాంటిటీతో వస్తున్నాయి అనమాట. ఇలాగ మనము పౌచ్లో తీసుకుంటే మనకి ఎక్కువ వస్తుంది, ప్లస్ ఎక్కువ రోజులు కూడా మనకు వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇలా తీసుకున్నారు. ఇంకా మా వారు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ పడిపోయాయండి కాస్ట్ అనేది కూడా ఈసారి. ఉమెన్స్ హార్లిక్స్ కూడా వాడుతున్నానండి, ఇది సెకండ్ అనమాట. అలాగే సాల్ట్, మిల్క్ మేడ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది ఇప్పుడు పౌచ్లో తక్కువకే వస్తుంది అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే మనకి జింజర్ గార్లిక్ పేస్ట్ ఒకటి అనమాట. అలాగే టూత్ బ్రష్లు కూడా తీసుకున్నామండి, ఇవి మనకు తక్కువకి వస్తాయి అనమాట. 135 పడుతుంది మనకి. ఇవి వచ్చేసి మనకి 6 ఉంటాయి అనమాట. అలాగే ఇలాచి and jeera powder and paste అండి. మేము డాబర్ రెడ్ పేస్ట్ వాడతాం కదా, అందుకే తీసుకున్నాను. అలాగే కందిపప్పు అండి. అలాగే చూస్తున్నారు కదా fair and lovely and biscuits నా కోసం ఇష్టమని నేను తీసుకున్నాను. అలాగే టమాటో సాస్ ప్యాకెట్స్, ఇవి ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు ఉంటాయి కదా అనేసి తీసుకుంటానండి. ఇవి మేము పెద్దగా అయితే తాగము, పిల్లలకనేసి హార్లిక్స్ తీసుకున్నాను. అలాగే ఆయిల్ ప్యాకెట్స్ ఇవి వచ్చేసి 2 ప్లేట్స్ తీసుకున్నానండి. ఇది ఈచ్ వన్ వచ్చేసి మనకి 79 రూపీస్ పడే ఈ ప్లేట్స్. బాగున్నాయి, వెయిట్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకే ఇలా తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి చిన్న ప్యాకెట్ తీసుకున్నానండి, 200 గ్రామ్స్ తీసుకున్నాను. అండ్ ఆవాలు 100 గ్రామ్స్ అండ్ ఆర్ట్ కర్పూరం, అలాగే ధూప్ స్టిక్ అండ్ రిన్ సోప్స్ అండి. ఇది ఎప్పుడైనా సర్ఫ్ అయిపోతే ఉంటాయని ఒక 2 తీసుకున్నాను. అలాగే పిల్లల కోసం ఒక టూత్ బ్రషెస్ 2 తీసుకున్నాను. అలాగే మా వారు ప్యాకెట్స్ ఒక 2 తీసుకున్నారండి, ఏదో అనుకోకండి కలర్ అనమాట. ఇవిగోండి 3 తీసుకున్నాను. ఇవి టమాటా సాస్ చేయడానికి, సారీ టమాటా సూప్ చేయడానికి. అలాగే పాపడ్స్, అలాగే పాప్కార్న్ ఎప్పుడు కంపల్సరీ మనం డీమార్ట్కి వెళ్ళామంటే ప్రతి ఒక్కరి చేతిలో ప్రతి ఒక్కరి బ్యాగ్లో కంపల్సరీ మనకి పాప్కార్న్ ఉంటుంది. అలాగే ఐస్ క్రీమ్ అక్కడ టేస్ట్ చేయకుండా తినకుండా ఎవరు రారనమాట, తక్కువకి వస్తాయి కాబట్టి. ఇంకా మేమైతే ఐస్ క్రీమ్ బాక్స్ తీసేసుకున్నాం కాబట్టి అక్కడ మేమేమీ తీసుకొని తినలేదు. ఇంకా మా బాబు కోసం అయితే ఇవి తీసుకున్నాను అనమాట. అలాగే బఠానీ నా కోసం అని టైంపాస్ అనమాట.
అలాగే ORS అనమాట. 1 లీటర్ మిల్క్ అయితే ఒక ప్యాకెట్ తీసేసుకున్నాను. అలాగే సోప్స్ ఇవి తీసుకున్నానండి, మైసూర్ శాండల్ అనమాట. ఇందులో మనకి 3 ఉంటాయి అనమాట. ఇంక ఇది ఒకటి తీసేసుకున్నాను. ఎప్పుడు ఇంకా మేము తక్కువలో వాడుతూ ఉంటాము. ఈసారి ఇలా ఇంకా మా బాబు మా పాప వాళ్ళు ఇంకా మైసూర్ శాండల్ మనం కూడా వాడాలనేసి కంపల్సరీ పట్టుబట్టి తీసుకొచ్చాను అనమాట. ఇది మనకి ఎక్కువే పడుతుందండి. అలాగే హనీ ఉంది ఆల్రెడీ. ఇంకా మళ్ళీ ఇంకా మా వారు మళ్ళీ మళ్ళీ వెళ్ళం కదా అనేసి 1 లీటర్ ప్యాక్ ఒకటి బాటిల్ ఒకటి తీసేసుకున్నాము. అలాగే కర్డ్ కంపల్సరీ మిల్క్ అండ్ పెరుగు కంపల్సరీ తీసుకుంటాము. ఇది వచ్చేసి మా బాబు కోసం మా వారికి ఇలా తీసుకున్నారనమాట. 200 పడింది ఇది. బాబుకి ఇంకా ఇంట్లో ఆడుకుంటాడు కదా అనేసి ఇంకా ఇలా తీసుకున్నాము. ఇది వచ్చేసి మనకి 160 పడిందండి. ఇలాగ ఈ బకెట్ అనేది కూడా మనకి బటర్ స్కాచ్ అనమాట, బాగుంటుంది కదా అనేసి ఇంక ఈసారి ఇది తీసుకున్నాము. అలాగే ఇది ఒక పెప్సీ బాటిల్ ఒకటి తీసుకున్నామండి. ఇవేనండి 4000 అయితే బిల్ అయిపోయింది. ఇంకా సోప్స్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా కాస్ట్ పడింది కదా. అలాగే బాబుకి ఏమో ఆడుకోవడానికి అదొకటి తీసుకున్నాం కదా. ఇంకా ఇది వచ్చేసి కంఫర్ట్ కూడా 2 లీటర్ ప్యాక్ తీసుకున్నాం కాబట్టి ఇంకా ఇవన్నీ కూడా బాగా ఎక్కువ పడిపోయాయి ఈ మంత్ కాస్ట్ అనేది కూడా. సో మాకు మేము చేసిన ఈ డీమార్ట్ అనేది కూడా, డీమార్ట్ గ్రాసరీస్ అనేది కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you, bye.